గోదావరి వరద ప్రవాహం కొనసాగుతోంది. ధవళేశ్వరం ఆనకట్టకు వరద పోటెత్తింది. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద రికార్డు స్థాయిలో పదిహేడు లక్షల ముప్పై మూడు వేల క్యూసెక్కుల వరకు వరద ప్రవహించింది. క్రమంగా తగ్గుముఖం పడుతుంది. ఇవాళ రాత్రికి రెండో ప్రమాద హెచ్చరిక ఉపసంహరించే అవకాశం ఉందని Godavari delta Dhavaleswaram circle S E Srinivas తెలిపారు. గోదావరి వరద పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
గోదావరిలో వరద ఉధృతి కొనసాగుతోంది. రాజమహేంద్రవరం వద్ద అఖండ గోదావరి ఉధృతిగా ప్రవహిస్తోంది. ధవళేశ్వరం ఆనకట్టకు వరద పోటెత్తింది. ప్రస్తుతం సెప్టెంబర్ నెలలోనూ ఈ గోదావరి ధవళేశ్వరం ఆనకట్టకు పదిహేను లక్షలకు పైగా ప్రవాహం వచ్చింది. ఇప్పుడు గరిష్టంగా పదిహేను లక్షల ముప్పై మూడు వేలు కాటన్ బ్యారేజీని తాకింది. ప్రస్తుతం మాత్రం క్రమక్రమంగా గోదావరి తగ్గుముఖం పట్టింది. వరదంతా కూడా దిగువకు కోనసీమకు విడుదలవుతోంది, సముద్రంలో కలుస్తోంది. కోనసీమ మొత్తం కూడా ముంపు బారిన పడింది. గౌతమి, వశిష్ట, వైనతేయ మూడు నదీ పరివాహ ప్రాంతం అంతా కూడా లంకలన్నీ నీట మునిగాయి. పడవల్లోనే లంకవాసులు ప్రయాణిస్తున్నారు. గోదావరి వరద పరిస్థితిపై Godavari delta Dhavaleswaram circle S E Srinivas ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? ఇంకా ఇది ఎప్పటికీ రెండో ప్రమాద హెచ్చరిక మీరు ఉపసంహరిస్తారు?
ఇప్పుడు మనకి అక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర పదిహేను లక్షల ముప్పై మూడు వేల క్యూసెక్ల వరకు కూడా మనకి మ్యాక్సిమం ఫ్లడ్ ఇవాళ ఉదయానికి రికార్డ్ అయింది సార్. ఇప్పుడు మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి కూడా తగ్గుముక్కు పట్టడం జరిగింది సార్. ఇప్పుడైతే మనకి పద్నాలుగు లక్షల తొంభై నాలుగు వేలు దాకా కూడా ఇప్పుడు మనకి ఆ పదిహేను ముప్పై నుంచి పద్నాలుగు తొంభై నాలుగు వేల వరకు కూడా తగ్గుముఖం పట్టింది సార్. ఇది సాయంత్రానికి బాగా మరొక అడుగు వరకు తగ్గి నైటు ఏదైనా తొమ్మిది గంటలు పది గంటల టైములో మనం ఇక్కడ థర్టీన్ పాయింట్ సెవెన్ ఫైవ్ దిగువకు వచ్చి సెకండ్ వార్నింగ్ విత్డ్రా చేసే అవకాశం అయితే ఉన్నది సార్.
మొదటి ప్రమాద హెచ్చరిక ఎప్పుడు ఉపసంహరించే అవకాశం ఉంది? ఇంకా పైన వరద వర్షాల పరిస్థితి ఎలా ఉంది? భద్రాచలం నదీ పరివాహక ప్రాంతం
పైన భద్రాచలం ఎగువ ప్రాంతంలో వర్షాలు అయితే ఇంకా గత నాలుగు రోజుల నుంచి కూడా ఎటువంటి ఇది మాకు రికార్డు కాలేదు సార్. కాబట్టి మనకి ఫ్లడ్ ఇంకా గ్రాడ్యువల్గా తగ్గిముఖం పట్టే మనకి అవకాశం బాగా మెరుగ్గా ఉన్నది సార్. తర్వాత ఈ ఫస్ట్ వార్నింగ్ అనేది ఏంటంటే లెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే పది లక్షలు డిశ్చార్జ్ వరకు కూడా దిగువకు వెళ్తే విత్డ్రా చేస్తాం సార్. అదైతే ఈ సెకండ్ వార్నింగ్ ఇవాళ నైట్కి చేస్తాం కాబట్టి అక్కడి నుంచి సేమ్ ఇదే ట్రెండ్ కంటిన్యూ అయితే రేపు మధ్యాహ్నం ఆ టైంకి మధ్యాహ్నం రేపు సాయంత్రం ఆ టైంకి మొదటి ప్రమాద హెచ్చరిక కూడా విత్డ్రా చేసే అవకాశం అయితే ఉన్నది సార్.
ఇప్పుడు వచ్చిన వరద అంతా ఏ ఏ నదుల నుంచి వస్తుంది? ఇంకా వాటి పరిస్థితి ఏంది? అంటే దండకారణ్యం కానీ, అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యం కానీ ఈ పరిసర ప్రాంతాల్లో ఎలా ఉంది?
అవును సార్. సార్ సార్ ఇప్పుడు ఏదైతే మనకి వరద ఈ వస్తున్నదో ఈ ఈ వరద ఫ్లోటింగ్ అంతా కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యం ప్రాంతంలో పడిన బాగా మొన్న పడిన హెవీ రెయిన్స్ వల్ల వచ్చిన వాటర్ ఎక్కువ కంట్రిబ్యూషన్ ఉంది సార్. శబరి బేసిన్, అదే భద్రాచలం దిగువ ఉన్న బేసిన్స్ అన్నీ కూడా ఆ కంట్రిబ్యూషన్ మనకి ఎక్కువగా ఉన్నది సార్. భద్రాచలం ఎగువన కంట్రిబ్యూషన్ జస్ట్ ఫార్టీ పర్సెంట్ వరకే మాకు నమోదు అవుతున్నది సార్. ఇది అంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక మరొక రెండు రోజుల్లో మొత్తం రిలీఫ్ అయ్యే అవకాశం అయితే మనకున్నది సార్.
ఏలేరు కూడా రికార్డు స్థాయి వరద వచ్చింది. ఏలేరు పరివాహక ప్రాంతం మొత్తం వరద గుప్పిడిలో చిక్కుని విలవిల్లాడారు ప్రజలంతా. ఇప్పుడు దాని పరిస్థితి ఎలా ఉంది? దానికి ఇంకా మళ్ళీ వరద వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
సార్? దాదాపుగా ఇప్పుడు మొన్న ఏలేరు రిజర్వాయర్కి చాలా హెవీ ఫ్లడ్, అంటే నలభై ఐదు వేల క్యూసెక్లు ఇన్ఫ్లో వరకు కూడా హెవీ ఫ్లడ్. ఇదంటే రెండు వేల మూడులో ఎప్పుడో నలభై వేలు నలభై ఐదు వేలు వచ్చిందని అంటున్నారు సార్. మళ్ళీ దాని తర్వాత ఎక్కువ ఫ్లడ్ వచ్చిన ఇయర్ ఇది ఇది ఒకటే సార్. దాదాపుగా నలభై ఐదు వేలు క్యూసెక్లు వచ్చింది సార్. ఇది అలాగే గ్రాడ్యువల్గా మేము కిందకి ఇరవై ఏడు వేలు లెక్కనే ఆ రేంజ్లో కూడా మేము కిందకి రిలీజ్ చేసాం సార్, చాలా మోడరేట్గా. ఇప్పుడు నిన్న సాయంత్రానికి కంప్లీట్గా నిన్న సాయంత్రానికి ఏలేరు రిజర్వాయర్ గేట్లన్నీ కంప్లీట్గా మూసివేయడం జరిగింది సార్. యాజ్ ఆఫ్ now అయితే మనకి ఇన్ఫ్లో కూడా ఒక మూడు వేలు నాలుగు వేలకు కూడా తగ్గుముఖం పట్టింది సార్. మళ్ళీ రిజర్వాయర్ ఎప్పుడైనా మళ్ళీ ట్వంటీ ఫోర్ టీఎంసీ ఫుల్ కెపాసిటీకి మళ్ళీ ఏమైనా రేపు ఎల్లుంట్లో ఏమైనా వచ్చే అవకాశం ఉంటే మా పై అధికారులు నివేదించి మళ్ళీ ఏమైనా కొంచెం డెలివరీ ఏదైనా ఒక వెయ్యి రెండు వేలు కిందకి వదిలే అవకాశం ఉన్నది సార్.
ఈ గోదావరి డెల్టా అలాగే ఏలేరు పరిపర పరివాహ ప్రాంతాల్లో వరద పరిస్థితి. ఈ వచ్చిన వరద ఇప్పటి వరకు పోటెత్తి ప్రవహిస్తోంది. గోదావరితో పాటు ఏలేరు కూడా వరద తగ్గుముఖం పట్టింది. గోదావరి వరద ప్రవాహాలు ఈ రాత్రికి ఇంకాస్త తగ్గుతాయి. అప్పుడు రెండో ప్రమాద హెచ్చరిక ఉపసంహరిస్తాం. ఆ తర్వాత రేపు మొదటి ప్రమాద హెచ్చరిక ఉపసంహరించే అవకాశం ఉందని Godavari delta Dhavaleswaram circle S E Srinivas చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.